జై శ్రీరామ్. నా పేరు చల్మల సత్యనారాయణ, Eluru. చర్చి మీద కానీ మసీదు మీద కానీ లేని పెత్తనం కేవలం మన హిందూ దేవాలయం మీద ఎందుకు? హిందూ దేవాలయాల్లో మనం వేసే హుండీలు వేసే దాన ధర్మాలు కేవలం సనాతన ధర్మానికి మాత్రమే వాడాలి. కామన్ గుడ్ ఫండ్ అని చెప్పేసి ఆ దాంట్లో వచ్చిన విరాళాలని ఇతర ప్రయోజనాలకి, రాజకీయ అవసరాలకి సెక్యులర్ ప్రభుత్వానికి వాడుతుంది. ఎండోమెంట్ రద్దు చేయాలి. ఎండోమెంట్ రద్దు చేయాలని 2019 నుంచి కూడా నేను Eluru దేవాలయ ఆస్తుల పరిరక్షణ యజ్ఞం అనే పేరుతోటి నేను ప్రతి ఎండోమెంట్ దేవాలయం దగ్గర ఒక టెంట్ వేసి అక్కడ భక్తులను సమీకరించి ఎండోమెంట్ రద్దు చేయాలని చెప్పేసి సంతకాల సేకరణ చేసి అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారికి కూడా నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఎండోమెంట్ నుంచి దేవాలయాలను విముక్తి చేయాలి. ఇది మొఘలాయులు కూడా మన దేవాలయాల్ని ధ్వంసం చేశారు. బ్రిటిష్ వాళ్ళు కూడా మన దేవాలయాల సంపద మీద కన్నేశారు. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా, 77 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మన దేవాలయాలకి నిజంగా ఆధ్యాత్మిక స్వాతంత్రం రాలేదు. హిందువులకి ఆధ్యాత్మిక స్వాతంత్రం రావాలంటే గుడిని ప్రభుత్వ కబ్జా నుంచి, ప్రభుత్వ కోరల నుంచి బయటికి తీసుకురావాలి. హిందువులు మాత్రమే గుడిని నిర్వహించుకోవాలి. మన ధర్మాచార్యులు viswa hindu parishad నేతృత్వంలో మన గుడిని మనమే నిర్వహించుకోవాలి. జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.